నకరాలు చేస్తున్నావా నువ్వు? ఏమన్నావు నువ్వు?
ఫస్ట్ బండి ఎందుకు ఆపినావు?
ఏమన్నావు నువ్వు? నిన్న వీడియో ఎందుకు ఇచ్చినావు నువ్వు? నిన్న వీడియో
నువ్వు ఇక్కడ తీసుకొచ్చి నా వీడియో గురించి ఉంటే ఇంటికాడ మాట్లాడుకోవచ్చు.
అడ్డవులో మాట్లాడతావు నువ్వు?
మాట్లాడతా.
నిన్న వీడియో పోస్ట్ ఎందుకు చేసినావు అంటున్నా. ఏంది,
నేనేం చేయలే. ఏం వీడియో గురించి ఉంటే ఇంటికాడ మాట్లాడుకోవచ్చు కదా. ఈడికొచ్చి ఇంత ఫాస్ట్గా ఇంత అవసరం మాట్లాడడం, ఫైటింగ్ చేయడము?
ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
నేనేం మాట్లాడుతున్నా? ఎక్కడికి తీసుకెళ్తా అని చెప్పేసి ఇక్కడికి వచ్చి ఎందుకు ఫైటింగ్ చేస్తున్నావు? అమ్మా,
ఏంది చేస్తావు అట్లా నువ్వు?
నేను మా వాళ్ళకి ఫోన్ చేస్తా, ఏంది ఈడికొచ్చి ఫైటింగ్ చేస్తున్నావు నాతోటి?
ఏమంటారు మీ వల్ల?
మా వాళ్ళకి ఏంది నేనేం చేసినా?
ఏమంటారు? ఏమంటారు?
నాకు నువ్వేమైనా ఉంటే ఇంటికాడ చెప్తా. మా వాళ్ళకి ఫోన్ చేస్తావు చూడు, ఈడికొచ్చి నువ్వు ఫైటింగ్ చేస్తున్నావు.
ఏమని చెప్తావు?
కానీ
ఏమని చెప్తావు? ఇక్కడ రా నువ్వు, ఇక్కడ రా, ఇక్కడ రా నువ్వు, ఇక్కడ రా, ఇక్కడ రా నువ్వు, ఇక్కడ రా,
అందుకే తీసుకొచ్చినావు నన్ను.
ఇక్కడ రా నువ్వు, ఇక్కడ రా,
నా మా వాళ్ళకి అందరికి చెప్పి నీ పేరు చెప్తా నీకు ఖచ్చితంగా నీ పేరు
రా. ఈడ ఎవ్వరు లేరు, ఎవరు కనిపిస్తురా? ఎవ్వరు లేరు. నాకు మంచి టైం దొరికింది ఇది. ఎవ్వరు లేరు, ఎవరైనా కనిపిస్తురా? ఎవ్వరు లేరు. దాంట్లో లేచిపోతా.
రాని వాళ్ళకి చెప్తాను నేను.
ఎవరున్నారు నీకు సపోర్ట్ చెప్పు ఇప్పుడు? మీ చెల్లి కూడా లేదు ఈడ.
ఖతం.
ఎవరికి ఫోన్ చేస్తున్నావు నువ్వు? ఏంది?
మా చెల్లి చెల్లి అంటున్నావు కదా, మా చెల్లికి చెప్పి మా మమ్మీ వాళ్ళకి అందరికి చెప్తాను నీ పేరు.
ఎవరిని పిలుపు, ఎవరైనా ఉన్నారా పిలుపు? ఎవరు లేరు ఈడ. ఫోన్ చేస్తావా నువ్వు?
నేను చెప్తా కదా, ఆగు నువ్వు. ఇలా తెచ్చి నన్ను బావిలా పడేస్తా అని చెప్పి తిడుతుండు. మా మమ్మీని వాళ్ళని అందరికీ ఫోన్ చేయవా?
ఏంది
ఏమైంది?
నకరాలు చేస్తున్నావా నువ్వు? ఏమన్నావు నువ్వు?
ఫస్ట్ బండి ఎందుకు ఆపినావు?
ఏమన్నావు నువ్వు? నిన్న వీడియో ఎందుకు ఇచ్చినావు నువ్వు? నిన్న వీడియో
నువ్వు ఇక్కడ తీసుకొచ్చి నా వీడియో గురించి ఉంటే ఇంటికాడ మాట్లాడుకోవచ్చు.
అడ్డవులో మాట్లాడతావు నువ్వు?
మాట్లాడతా.
ఏంది
నువ్వు ఇక్కడికొచ్చి నువ్వు ఎందుకు ఫైటింగ్ చేస్తున్నావు చెప్పు?
నిన్న వీడియో పోస్ట్ ఎందుకు చేసినావు అంటున్నా.
నేను చేసినానే, ఇంటికాడ మాట్లాడుకుందాం.
మీ చెల్లిది? మీ చెల్లి
ఆమె ఇంటికాడనే ఉంది కదా.
నువ్వు బాగా ఎక్కువ చేస్తున్నావు నువ్వు. ఏంది,
నేనేం చేయలే. ఏం వీడియో గురించి ఉంటే ఇంటికాడ మాట్లాడుకోవచ్చు కదా. ఈడికొచ్చి ఇంత ఫాస్ట్గా ఇంత అవసరం మాట్లాడడం, ఫైటింగ్ చేయడము?
ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
నేనేం మాట్లాడుతున్నా? ఎక్కడికి తీసుకెళ్తా అని చెప్పేసి ఇక్కడికి వచ్చి ఎందుకు ఫైటింగ్ చేస్తున్నావు?
ఇక్కడ
నీకు అన్న గుడి కన్నా చెప్తా, గుడి అనే చెప్తా, బయట తీసుకొచ్చి కాదు దాంట్లో వేసి ఇగో చూపిస్తారా, ఇది ఇది దీంట్లో పడేస్తా నీకు.
ఎందుకు పడేస్తావు? నేనేం చేసినా పడేస్తావు?
పడేసుడు కాదు, పడేసుడు కాదురా, నువ్వు రా.
అమ్మా
ఏంది చేస్తావు అట్లా నువ్వు?
నేను మా వాళ్ళకి ఫోన్ చేస్తా, ఏంది ఈడికొచ్చి ఫైటింగ్ చేస్తున్నావు నాతోటి?
ఏమంటారు మీ వల్ల?
మా వాళ్ళకి ఏంది నువ్వు ఆగు, అంత ఆయాసం ఎందుకు పడుతున్నావు?
ఏమంటారు ఏమంటారు? ఇక్కడ రా నువ్వు, ఇక్కడ రా, ఇక్కడ రా నువ్వు, ఇక్కడ రా, ఇక్కడ రా నువ్వు రా, ఇక్కడ రా, రా, ఇక్కడ రా నువ్వు, ఇడికి రా నువ్వు.
ఈడికొచ్చి బెదిరించడం ఏంది? ఏంది సంపుదామని తీసుకొచ్చినావు నన్ను?
దాంట్లో వేస్తా ఇప్పుడు నేను.
నేనేం చేసినా? నాకు నువ్వేమైనా ఉంటే ఇంటికాడ చెప్తా, మా వాళ్ళకి ఫోన్ చేస్తావు చూడు, ఈడికొచ్చి నువ్వు ఫైటింగ్ చేస్తున్నావు.
ఏమని చెప్తావు?
కానీ నువ్వు అసలు ఎందుకు ఫైటింగ్ చేస్తున్నావు?
ఏమని చెప్తావు?
నువ్వు ఏడికి తీసుకెళ్తాను, ఈడికి ఎందుకు ఫైటింగ్ చేస్తున్నావు నాకు?
కాదు నువ్వు అడ్డగోలుగా వీడియో పెట్టేస్తాడమా?
నువ్వు ఏంది అలా తప్పేముంది వీడియో పెట్టేలా? జస్ట్ నేను ఎంటర్టైన్మెంట్ కోసం నీకోసం కోపంతో అట్లా నేను చేసిన అంతే.
ఏమని పెడతావు నువ్వు? నువ్వా పెడతారు అట్లా?
దానికి నువ్వు అంత సీరియస్,
నాకు చెప్పకుండా పెడతావా నువ్వు?
నువ్వు ఇప్పుడు ఇట్లా చేయడం నీకు కరెక్టా ఇది?
నీకు ఇగో ఇది ఉందా, ఇది ఇది ఇదేమో బండ్ల నీకు కట్టేసి దీంట్లో కట్టేసి పెద్ద రాయి కట్టేసి లోపల ఇట్లా ఇట్లా వేస్తా, లోపల బయట కూడా రావు మళ్ళా. ఇక్కడ రా నువ్వు, ఇక్కడ రా, ఇక్కడ రా నువ్వు, ఇక్కడ రా, ఇక్కడ రా నువ్వు, ఇక్కడ రా,
అందుకే తీసుకొచ్చినావు నన్ను.
ఇక్కడ రా నువ్వు, ఇక్కడ రా,
నా మా వాళ్ళకి అందరికి చెప్పి నీ పేరు చెప్తా నీకు ఖచ్చితంగా నీ పేరు.
రా. ఈడ ఎవ్వరు లేరు, ఎవరు కనిపిస్తురా? ఎవ్వరు లేరు. దీంట్లో వేసిపోతా నీకు. ఇక్కడ రా నువ్వు, ఇక్కడ రా, రా నువ్వు, నువ్వు ఇక్కడ రా అంటున్నావు కదా,
మా వాళ్ళకి ఫోన్ చేసి నీ పేరు చెప్తాను నేను.
నువ్వు ఇక్కడ రా. ఏంది
కాదు నువ్వు ఇది ఏంది
మళ్ళీ పెడతావా నువ్వు అట్లా? నాకు చెప్పకుండా వీడియో పోస్ట్ చేస్తావా?
నీకు పోస్ట్ చేయడం దాంట్లో ఏముంది? వీడియోకుంటే ఇంటికాడ మాట్లాడుకోవచ్చు కదా, ఇక్కడికి వచ్చి ఇట్లా బెదిరించడం మాట్లాడడం అవసరమా? ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు?
ఎవ్వరు లేరు, నాకు మంచి టైం దొరికింది ఇది. ఎవ్వరు లేరు, ఎవరైనా కనిపిస్తారా? ఎవ్వరు లేరు, దాంట్లో వేసిపోతా.
రాని వాళ్ళకి చెప్తాను నేను.
ఎవరున్నారు నీకు సపోర్ట్ చెప్పు ఇప్పుడు? మీ చెల్లి కూడా లేదు ఈడ.
ఖతం.
ఏంది చెప్పు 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 చెప్పు.
ఏంది ఆగు, నువ్వు బండి ఎందుకు తీస్తున్నావు? ఎందుకు అట్లా చేస్తున్నావు నువ్వు? ఆగు, మరి నీ పేరు ఖచ్చితంగా మా వాళ్ళకి అందరికి చెప్తా, ఇట్లా తీసుకొచ్చి ఇట్లా చేస్తున్నావు నన్ను.
నువ్వా ఏమని చెప్తావు?
హలో
హలో.
హలో పండు, బావనేమో ఇక్కడ ఎక్కడ చెట్లలో గుట్టలో తెచ్చి నన్ను ఇలా తెచ్చి నన్ను బావిలా
ఆ.
ఏంది?
పడేస్తా అని చెప్పి తిడుతుండు. మా మమ్మీని వాళ్ళని అందరికీ ఫోన్ చేయవా?
చేసా కానీ నీ గుడికి తోలుకపోతా అన్నాడు కదనే.
ఇట్లా చేయకుండా ఏమన్నా గుడ్డలో తెచ్చేసి మా బావిలోకి పడతాడు కొడతాడని బెదిరిస్తుండు.
నీ లొకేషన్ పంపు, లొకేషన్ పంపు, నేను వస్తా.
ఎడు
అందరికి ఫోన్ చేసి చెప్పు నువ్వు మమ్మీ వాళ్ళకి.
ఇప్పుడు.
నన్ను చంపేస్తాడేమో తను, నాకు తెలిసి నాకు చంపేస్తాడేమో.
ఏ ఫోన్ పెట్టు నువ్వు, ఫస్ట్ ఫోన్ పెట్టు. ఏంది నాకు చెప్పకుండా నువ్వు చెప్తావా నువ్వు అన్నీ?
నేను ఏం చేసినా? నేను ఏం చేసినా?
ఎందుకు ఏడుస్తున్నావు ఇప్పుడు నువ్వు?
నువ్వు ఎట్లా చెప్తున్నావు? అక్కడ పడేస్తా ఇక్కడ పడేస్తా అంటే నన్ను చంపుదామని తీసుకొచ్చినావా ఈడ?
ఆ? సంపుడు కాదు, ఆ బాయిలా నీకు లోపల వేసేసి నువ్వు మళ్ళా లేవు కూడా పైకి.
లేవా, నువ్వు చెయ్యి, ఎట్లా చేస్తావు?
ఆ.
నీ మా వాళ్ళకి అందరికి మా చెల్లికి ఇన్ఫర్మేషన్ మా అందరికి చెప్తుంది ఆమె. నువ్వు ఖచ్చితంగా పోతావు జైలుకి.
చెప్పు పో, వాళ్ళేం చెప్తారు నాకు?
ఏం చేస్తారు?
ఆ?
నీ పని చేస్తా.
నాకు చెప్పకుండా నువ్వు ఎట్లా చేసినావు నువ్వు వీడియో?
ఏం చేసినా నేను చేస్తానే.
ఆ?
నేను జస్ట్ ఎంటర్టైన్మెంట్ కోసం ఫోటోకి చేసిన, నీ లెక్క చంపడానికి ప్రయత్నాలు చేయలే నేను.
ఉమ్. ఇప్పుడు అంటే నేను చంపేసానా
నువ్వు అందుకే కదా ఇక్కడ తీసుకొచ్చినావు, గుట్టల్లోకి వచ్చి ఇట్లా తీసుకొచ్చి ఫైటింగ్ చేసినావు నాతోటి. నువ్వేమని చెప్పి తోలుకొచ్చినావు?
అంటే నువ్వు నన్ను బెదిరిస్తున్నావా నువ్వు? ఎవ్వరు లేరు ఈడ.
నువ్వే బెదిరిస్తున్నావు నన్ను, నువ్వే బెదిరిస్తున్నావు నువ్వు.
పో, ఆ, పో, పో, పో.
అమ్మా నన్ను
కొట్టాకురో నన్ను తిట్టాకురో, కాలెత్తి నన్ను దన్నాకురో.
ఆ?
దాని పేరు
లే పైకి లే, పైకి లే, పైకి లే, లే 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 లే, కింద కూర్చోకు, లే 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 లే.
నేను లేను, నన్ను చెప్తానే పేరు నేను నిన్ను చచ్చిపోతాను నేను. ఇంకా ఏమొద్దు, నువ్వు ఏదో ప్లానింగ్ చేసుకునే వచ్చినట్టున్నావు. ఇంకా నేను ఈడనే ఉండిపోతలే.
ఆ? ఇప్పుడు లే లే, నువ్వు లే ఫస్ట్, లే పైకి లే.
ఎందుకు కొడుతున్నావు?
ఉం?
చంపేస్తే డైరెక్ట్ చంపేయాలి, ఎందుకు కొడుతున్నావు అంటున్నా.
కొట్టాకురో నన్ను తిట్టాకురో, కాలెత్తి నన్ను దన్నాకురో.
నువ్వు నువ్వు నీ మీద కోపం ఉంది నాకు.
ఎందుకు కోపం ఉంటే ఈడికొచ్చి కొడదామని చంపుదామని.
నువ్వు అన్నావు కదా వీడియోలా,
నేనేం చెప్పినా వీడియోలో? ఏం చెప్పినా?
ఏమన్నావు?
ఏమన్నా
మళ్ళీ గొడవ చేస్తే నువ్వు ఆడిని అరుస్తా అన్నావు కదా, అందుకని ఎవరు లేని ప్లేస్లో వచ్చి దీంట్లో వచ్చి కొడదామని వచ్చి.
అరిచిన సరే సార్ అందుకని చేసిన చెప్పిన.
అరువు ఒకసారి ఇప్పుడు అడు అడు, ఎవరన్నా వస్తారేమో అడు అరువు
అరుసా అరుసా అరనని చెప్పకు, అరుస్తాను.
అన్నావుగా నువ్వు, అరుస్తాను అన్నావుగా, ఓ ఏమేమో అన్నావుగా నువ్వు.
నేను అన్నీ అంటా, అన్ని విషయాలకు నీకు చెప్పి కొట్లాడ ఫైటింగ్ చేయడానికి రావడం అవసరమా? అసలు నిజంగా నన్ను చాలా ప్రేమిస్తుండేమో అనుకున్నా.
ఇప్పుడు నన్ను నువ్వు బెదిరిస్తున్నావా, నేను నీకు బెదిరిస్తున్నానా?
ఏం లేదు, నువ్వే నన్ను కొడుతున్నావు చేస్తున్నావు కానీ నేను ఆల్రెడీ చెప్తాను.
అన్నావుగా వీడియోలో ఏమేమో అన్నావుగా, ఇంకా కొడతా అందరి భార్యలు మగునికి ఇట్లా హింసించాలని ఏమో అన్నావుగా.
నేనేం
చేస్తావా అట్లా? ఎడువు ఇంకా నువ్వు, ఇంకా ఎడువు, లేకపోతే ఆ రాళ్ళు ఇవి పట్టుకొచ్చి నెత్తి మీద వేస్తా.
కొట్టాకురో నన్ను తిట్టాకురో, కాలెత్తి నన్ను దన్నాకురో. కొట్టాకురో నన్ను తిట్టాకురో, కాలెత్తి నన్ను దన్నాకురో.
నీకు అంత ఇష్టం లేకుంటే ఇంటికి పోయి మా వాళ్ళని ఏదో చెప్పేసి ఏదో మాట్లాడితే చెప్పొచ్చు కదా.
నువ్వు అన్నావు కదా ఇంటికాడ గొడవ అయినావు అనుకో, ఇంటికాడ అరుస్తావు, అందరు వస్తారు. అందుకని ఇక్కడ ఎవరు లేని ప్లేస్లో వచ్చి టార్చర్ పెడదామని వచ్చిన.
పెట్టు మరి, ఏమని చెప్తా మా వాళ్ళకి ఫోన్ చేసి.
పో వెళ్ళిపో, వెళ్ళిపో, పో పో వెళ్ళిపో, పోయి నుంచి వెళ్ళిపో.
నేను ఎందుకు వెళ్ళాలి? నన్ను ఎట్లా తీసుకొచ్చినావు అట్లా అక్కడ నన్ను వదిలిపెట్టేసేయ్.
నేను అవసరం లేదు, నువ్వు ఇట్లా వెళ్ళిపో, నేను ఇట్లా వెళ్ళిపోతా.
నన్ను ఇంటికాడనే తీసుకొచ్చినావు కదా, నేను ఇంటికాడ వదిలిపెట్టేసి నాకు పాప ఉంది, మా పాప మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాను నేను.
ఎట్లా పోతావు?
నేను ఎట్లా తీసుకొచ్చినావు అట్లా తీసుకోపో, నీ కాలు పట్టుకుంటా సార్, నన్ను తీసుకెళ్ళు, నాకు ఇట్లా హింసించకు, నాకు ఒక చిన్న పాప ఉంది.
ఎవరు చెప్తావు చెప్పు నువ్వు?
ఎవరికి చెప్ప, ఫస్ట్ నన్ను ఇంటికి తీసుకోపో, నా పాపకు లేట్ అవుతుంది నాకు.
సరే ఇంటికి తీసుకోపోతా, కానీ ఎవరైనా అంటావా?
ఎవరికని చెప్ప, అస్సలు చెప్ప, అస్సలు చెప్ప,
ఏమని అంటావు? చెప్పినావు అనుకో, కోసి కాళ్ళు చేతులు ఏం లేకుండా చేస్తా నీకు.
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్. ఇటు ఇటు అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
అసలు ఏం చెప్ప, అందరికి మంచోడని చెప్తా. ఫస్ట్ తీసుకెళ్ళవా ఇంటికి?
నిన్న అన్నావుగా నువ్వు, అందరు మా ఆయన అయితే మంచోడు అని చెప్పినావు కదా.
ఇప్పుడు కూడా మంచోడనే చెప్తాను, ప్లీజ్.
మళ్ళీ ఏమేమో అన్నావుగా వీడియోలా.
ఏమనలే.
ఎప్పుడైనా నాకు తెలియకుండా పోస్ట్ చేసినావు అనుకో, పీక ఏం చేస్తా చెప్పు
సరే పీక కోస్తావా?
గట్టిగాను, కోసి పడేస్తా.
పీక కోస్తా. సరే ఇప్పుడు ఇంటికి తీసుకోపో నన్ను.
తీసుకోపోయి పట్టుకో, ఫోన్ పట్టుకో.
ఇంటికి పాపకు లేట్ అవుతుంది.
మళ్ళా గిట్ట ఏడిచినావు అనుకో, ఇంటికి పోగానే, ఇంటికి పోయినప్పుడు ఏడిచినావు అనుకో, మీ చెల్లి వాళ్ళ ఫ్యామిలీ ముంగలు ఎవరైనా ఏడిచినావు అనుకో బాగుండదు మళ్ళీ.